బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కథానాయకుడిగా నటించిన తొలి హారర్ చిత్రం కిష్కింధపురి. అనుపమ కథానాయిక. కాగా ఈ చిత్రం థియేటర్లలో రిలీజ్ అయింది. మరి ప్రేక్షకులు ఈ చిత్రం ఏ మేరకు మెప్పించిందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. కథలోకి వెళ్తే రాఘవ్, మైథిలి ఇద్దరు ప్రేమలో ఉంటారు. పైగా ఇద్దరు కలిసి గోస్ట్ వాకింగ్ పేరుతో హాంటెడ్ హౌసెస్ టూర్స్ చేస్తుంటారు. థ్రిల్ కోరుకునే వాళ్ళందరినీ కలిపి ఓ పాడుబడిన బంగ్లాలోకి తీసుకెళ్లి అక్కడ దెయ్యాలు ఉన్నాయని నమ్మిస్తూ థ్రిల్ పంచడమే ఆ టూర్ ఉద్దేశం. అలా ఈ క్రమంలో జరిగిన కొన్ని నాటకీయ సంఘటనల ఆధారంగా కిష్కింధపురి అనే ఊరి పరిసరాల్లో ఉన్న సువర్ణమాయ అనే రేడియో స్టేషన్కి వెళ్తారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలోని పాడుబడిన స్టేషన్ అది. అందులో దెయ్యం ఉంటుంది. ఇంతకీ ఆ దెయ్యం ఎవరు, ఎందుకు అందరినీ చంపేస్తానని వార్నింగ్ ఇస్తుంది, రాఘవ్ తన ప్రాణాలను అడ్డుపెట్టి దెయ్యానికి ఎందుకు ఎదురెళ్ళాడు అనేది మిగిలిన కథ. అసూయ, ద్వేషంతో చనిపోయిన వ్యక్తి ఆత్మ పగతో రగిలిపోతూ మనుషుల ప్రాణాలు తీసేయడానికి ఎదురు చూస్తూ ఉంటే ఎలా ఉంటుంది అనే కాన్సెప్ట్ వచ్చిన ఈ యాక్షన్ హారర్ రివెంజ్ డ్రామాలో కొన్ని ఎమోషన్స్ అండ్ మెయిన్ కథాంశం బాగున్నాయి. అలాగే ఈ కిష్కింధపురి సినిమాలో కోర్ పాయింట్ కూడా బాగుంది. ఈ సినిమాలో ప్రధాన పాత్ర అయిన రాఘవ్ పాత్ర, ఆ పాత్రకి సంబంధించిన గోస్ట్ వాకింగ్ ట్రాక్, అలాగే ఆ పాత్రలో మూడిపడిన అనుపమ పాత్ర, ఇలా మొత్తానికి కిష్కింధపురి సినిమా ఆకట్టుకుంటుంది. ఈ సినిమాలో హీరోగా నటించిన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తన పాత్రకు తగ్గట్లు బాగా నటించాడు. తన యాక్షన్ అండ్ వాయిస్ తో అద్భుతంగా మెప్పించాడు. హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్ తన రియలిస్టిక్ యాక్టింగ్ తో ఆకట్టుకుంటుంది. అలాగే మరో కీలక పాత్రలో నటించిన తనికెళ్ల భరణి కూడా బాగా నటించారు. శ్రీకాంత్ అయ్యంగార్ నటన బాగుంది. ఇక హైపర్ ఆది, శాండీ మాస్టర్, మకరంద్ దేశపాండే, హీనా భాటియాలతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. ముఖ్యంగా సీనియర్ కథానాయిక ప్రేమ నటన ఆకట్టుకుంటుంది. డీ గ్లామర్ గా కనిపిస్తూ ఆమె తల్లి పాత్రకి ప్రాణం పోశారు. దర్శకుడు కౌశిక్ ఓ కొత్త నేపథ్యంలో కథను రాసుకున్న విధానం ఆకట్టుకుంటుంది. మెయిన్ గా హారర్ సన్నివేశాలు డీల్ చేసిన విధానం చాలా బాగుంది. అలాగే పతాక సన్నివేశాల మలుపులు బాగున్నాయి. ఇక టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమాలో చెప్పాలనుకున్న horror elements and emotional content కూడా బాగుంది. కథనం ఇంకా ఆసక్తికరమైన ఫ్లోతో ఉంటే సినిమాకి బాగా ప్లస్ అయ్యేది. మొత్తానికి కౌశిక్ పెగళ్లపాటి దర్శకుడిగా ఆకట్టుకున్నాడు. ఇక సంగీత దర్శకుడు చైతన్ భరద్వాజ్ సమకూర్చిన పాటలు పర్వాలేదు. సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే లొకేషన్స్ అన్ని నేచురల్ విజువల్స్ తో ఆకట్టుకున్నాయి. కెమెరామన్ చిన్మయ్ సలాస్కర్ సీన్స్ ను తెరకెక్కించిన విధానం బాగుంది. నిరంజన్ దేవరమణి ఎడిటింగ్ కూడా పర్వాలేదు. ఈ చిత్ర నిర్మాత సాహు గలపాటి పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే కిష్కింధపురి అంటూ వచ్చిన ఈ హర్రర్ అండ్ ఎమోషనల్ రివెంజ్ డ్రామాలో హారర్ అండ్ యాక్షన్ ఎలిమెంట్స్ తో పాటు పాత్రల తీరు, అలాగే వాటి ఎమోషన్స్ కూడా బాగున్నాయి. బెల్లంకొండ శ్రీనివాస్, అనుపమ పరమేశ్వరన్ నటన కూడా సినిమా స్థాయిని పెంచింది. అయితే కొన్ని చోట్ల ప్లే స్లోగా సాగడం, సెకండ్ హాఫ్ లో కొన్ని సీన్స్ లో ఇంట్రెస్ట్ మిస్ అయింది. ఓవరాల్ గా ఈ సినిమా మాత్రం ఆకట్టుకుంటుంది.